Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఈ బఠానా, శనగలు, తర్వాత పల్లీలు, ఇంకా ఇవే తాలింపు పెట్టుకుంటున్నాను. అంటే పొద్దున snacks లాగా తినవచ్చు కదా సాయంత్రం పూట, అలాగన్నమాట. సరేనా? చూడండి, ఇది ఒక అంటే కుక్కర్లో వేసానండి, రెండు విజిల్స్ రానిచ్చాను. తర్వాత కొంచెం ఉప్పు వేసాను. దాంట్లో కావాల్సిన ఈ శనగలు, ఈ కరివేపాకు, టమాటో, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలండి చిన్నగా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. సరేనా? నిమ్మరసం మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే వేయను, ఎందుకంటే దీంట్లో పులుపు చాలా ఉందండి బాబు, అందుకని. స్టవ్ వెలిగించుకున్నానండి. కొంచెం ఆయిల్ పెట్టుకుని కొంచెం జీలకర్ర వేసుకుంటాను అంతే. కొంచెం ఒక చుక్క వేస్తే చాలు జీలకర్ర వేస్తే. రెండు రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు కారం వేద్దాం, కారం వేద్దాం, ఉప్పు అక్కర్లేదు. కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసానండి. పచ్చిమిరపకాయలు తింటాం కానీ దీంట్లో ఎండుమిరపకాయలు తినం మనం, పడేస్తాం. తినేవాళ్ళు తింటారు, నేను తిననండి. జారిపోతూ ఉంది. చూడండి, కరివేపాకు వేస్తే ఇది గాలి వస్తే వెలగట్లేదని ఇది వేసుకున్నానండి. అది మా పాప బాగుంటుంది అలా పెట్టుకోవాలి.
సరే వేసేసాను. పల్లీలు, శనగలు, బఠానా. దీంట్లో కీరా కీరా వేసుకుంటే క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి వేసుకోవచ్చు తురుముకుని ఏదంటే అది మనం. కానీ ఇలా వేయొద్దు ఆయిల్లో, వేడి మీద అసలు వేయద్దు. సూపర్గా ఉంటుందండి. ఉప్పు అయితే వేసేసుకున్నానండి దీంట్లో. నేను సరిపడా కారం వేసుకుంటాను, మీకు కావాల్సినట్టుగా వేసుకోండి. అయిపోయిందండి, స్టవ్ బంద్ చేశాను. చూసారా చాలా బాగున్నాయి కదా. దీంట్లో ఇవన్నీ వేసేసుకుంటాను. అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ముందే వేసాము. నేను ఇలా బాటిల్లో పెట్టుకుంటానండి, స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడంటే అప్పుడు నిమ్మకాయలు దొరకవు కదా మనకి. అలా సూపర్గా ఉంటుందండి. చూసారా ఎలా వచ్చిందో. ఇంట్లోకి కొత్తిమీర ఇంట్లోనే ఎండబెట్టుకున్నానండి నేను. ఇది కూడా దొరకట్లేదు సమయానికి నాకు దేంట్లో వేయాలన్నా. కొత్తిమీర, పుదీనా ఉందండి, దాని పౌడర్ స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. చూసారా చాలా బాగుంది. ఎలా ఉందో మీరు చెప్పాలా, నేను బాగుంది బాగుంది కాదు.
చూసారా, ఈ రకంగా ఉంది. చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండుకోండి, బాగుంటుందేమో మీకు అంటే నచ్చితే. నాకు ఈ పులుపు సరిపోతుంది, టమాటాల్లో చాలా పులుపు ఉంది, అందుకనే వేసుకోవట్లేదు నేను. మీకు కావాలంటే నిమ్మకాయ పిండుకోండి. ఇలా టీ టైంలో కానీ తాగ తిన్నారనుకోండి చాలా బాగుంటుంది పిల్లలకు కూడా. చూడండి, టేస్ట్ చేసి చెప్తా. ఉల్లిపాయ అంట యాభై గ్రాముల దాకా తింటే షుగరు కొంచెం కంట్రోల్ అయిపోద్దంటండి. చూడండి, రోజు యాభై గ్రాముల పచ్చి ఉల్లిపాయ తింటే బాగుంటుందంట. వీళ్ళు పొలాలకు వెళ్ళేవాళ్ళు, మా మేనమామలు కానీ వాళ్ళు మా మేనత్తలు కానీ ఇట్లానే సద్దన్నంలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని మజ్జిగ పోసుకుని వెళ్ళిపోతారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఉల్లిపాయ ఖచ్చితంగా ఈ ఈ రకంగా రెండు మూడు ఉల్లిపాయలు వేసుకుంటారు కదా. వాళ్ళు ఆ యాభై గ్రాములు తింటానే వాళ్ళకి ఆ షుగర్లో అవి రావనుకుంటా. ఇప్పుడు నేను కూడా రోజు సద్దన్నమును కొంచెం పెరుగన్నంతో తినేస్తా, లేదా రాగి జావలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని పెరుగు పోసేసుకుని తింటానన్నమాట. లేకపోతే జొన్న జావ. ఈ మూడు ఖచ్చితంగా కంపల్సరిగా వాడతామండి మేము. ఇవైతే ఇక తెలిసిందే మీకు, టీ టైంలో అట్లా ఏదన్నా చేసుకుంటాం మేము. ఇవి తర్వాత పెసలు మీకు తెలిసింది కదా, ఇలాంటివన్నీ వాడుతూనే ఉంటాము. కొంచెం జాగ్రత్తగా తింటే మంచిది మనం కూడా. ఉల్లిపాయ తినాలంట, తినండి. సూపర్గా ఉందండి. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.